ఇంకొక అంశం అంటే ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారంలో అయితే మాత్రం కేటీఆర్ను ఈ నెల 31 వరకు అరెస్ట్ చేయొద్దు అని అనిపించింది. అయితే దీనికి ఆయన పెట్టుకున్నటువంటి పిటిషన్ ఏదైతే ఉందో, అంటే కేసు కొట్టివేయాలి నాపై అనే దానికి ఆ పిటిషన్ తిరస్కరించండి హైకోర్టులో ఏసీబీ అయితే మాత్రం కౌంటర్ పిటిషన్ దాఖలు చేసింది. ఏ విధంగా చూడొచ్చు? ఒక పక్క కేటీఆర్ కూడా ఇది రాజకీయ కుట్రతో నాపై కేసులు నమోదు చేశారనే విధంగా ఆయన కూడా ఆరోపిస్తున్నారు.
ఇది ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశం. ఎవరి వాదనల్ని వారు వినిపిస్తూ అఫిడవిట్లు దాఖలు చేశారు. వాటి మీద కోర్టు ఏమి నిర్ణయం తీసుకుంటుంది, కేసుని కొట్టివేస్తుందా, లేకపోయేట్లయితే దర్యాప్తు కొనసాగించి సమగ్రమైనటువంటి వివరాలని తమ ముందు పెట్టమని అడుగుతుందా అనేటువంటిది మనం ఇప్పుడైతే ఊహాజనితమైనటువంటి అంశమే. ఏం జరుగుతుంది ఏమిటనేటువంటిది చూడాలి. నాకు ఉన్నటువంటి అవగాహన ప్రకారం లేదా వీళ్ళు సమర్పించినటువంటి అఫిడవిట్ లో ఉన్నటువంటి అంశాల ప్రకారం కోర్టు ఆ విధంగా ఈ కేసుని కొట్టివేస్తుందని నేనైతే అనుకోవట్లేదు, క్వాష్ చేస్తుందని నేను అనుకోవట్లేదు. ఇది కొనసాగించడానికి అవకాశం ఇస్తుంది. ఎందుకంటే గవర్నర్ ముందు కూడా ఈ కేసు, ఈ ఉదంతానికి సంబంధించినటువంటి వివరాలు వెళ్ళాయి.
అవును
ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఉన్నాయనేటువంటి అంశాన్ని గవర్నర్ కూడా నిర్ధారించుకున్న తర్వాత ముఖ్యంగా ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి కేటీఆర్ మీద లేదా అధికారంలో ఉన్నటువంటి అధికారుల మీద కూడా చర్య తీసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి విషయం తెలిసింది.
అవును
అందుకని వీటన్నింటినీ పరిశీలించినప్పుడు అసలు ఏం జరిగింది, అందులో అవినీతి జరిగిందా, లేకపోతే నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారా అనేటువంటి అంశాలని కూడా కోర్టు పరిశీలిస్తుంది.
అవును
అట్ the same time ఈ పంపించినటువంటి విదేశాలకి పంపించినటువంటి నిధుల నుంచి మళ్ళా క్విడ్ ప్రో కోలాగా ఎవరైనా అధికారంలో ఉన్నటువంటి పెద్దలు ఏమన్నా ముడుపులు తీసుకున్నారా లేదా అనేటువంటిది అది రెండో అంశం.
అవును రైట్.
అందుకని ల్యాప్సెస్, అధికారిక పద్ధతులని నిబంధనలను ఉల్లంఘించడం ఒకటి, ఈ విధమైనటువంటి యాంగిల్, ఈ కోణం అనేటువంటిది కూడా ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి కనుక ఏం జరుగుతుంది ఏమిటనేటువంటిది మనం కోర్టు ప్రొసీడింగ్స్ మీద కామెంట్ చేయలేము కనుక దాన్ని తర్వాత అయినా మనం చర్చించుకోవచ్చు అనేది నాకు.
అవును అవును రైట్. Thank you Koteswararao గారు మీ విశ్లేషణ అందించినందుకు.